హాయ్, హలో, నమస్తే, welcome back to Madhu's World. ఈరోజు వ్లాగ్ ఏంటంటే వీకెండ్ కదా, మంచిగా మటన్ దమ్ బిర్యానీ చేస్తున్నా. ఎలా చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ అయితే బాస్మతి బియ్యం తీసుకోవాలండి. కేజీ రైస్ తీసుకున్నాం మేము. కేజీకి రెండు గ్లాసులు చొప్పున వాటర్ పోసి కొద్దిసేపు నానబెట్టుకోవాలి రైస్ని. ఎంతసేపు నానబెడితే అంత మంచిగా వస్తాయండి రైస్, బిర్యానీ మనకి బాగుంటుంది. బాస్మతి రైస్ని నీట్గా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి. వాటర్లో నానాలి హాఫ్ అన్ అవర్ రైస్. ఇంకా నేనైతే కేజీ రైస్కి కేజీ మటన్ తీసుకున్నా అండి. అందులో హెయిర్ అవి ఇవి ఉంటాయి కాబట్టి కొంచెం నీట్గా ఉప్పు అవి వేసి కడిగేసాము మటన్ని. ఇలా కడిగిన మటన్లోకి పసుపు, ఉప్పు, కారము, అల్లం పేస్ట్ ఒక టూ స్పూన్స్, కొత్తిమీర, ఇంకా ధనియాల పొడి ఇవన్నీ వేసుకొని మటన్ని బాగా అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. బాగా నీట్గా ఎంత మంచిగా మనకి పడితే అంత టేస్ట్ ఉంటుంది అన్నమాట పీసెస్. నీట్గా ఇలా కలిపాక తర్వాత మనం ఇందులో కొంచెం పెరుగుని యాడ్ చేసుకోవాలి. పెరుగు ఎందుకు యాడ్ చేసుకోవాలి అంటే మనకి గ్రేవీ కావాలి అంటే పెరుగు వేసుకోవడం వల్ల థిక్నెస్ ఉందన్నమాట మనకి, సో టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా మొత్తం మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్. పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటో చూద్దాం రండి. బిర్యానీ రైస్లోకి ముందుగా ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్న యాలకులు, లవంగాయలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, పుదీనా, కొత్తిమీర, సాల్ట్, ఇంకా అల్లం పేస్ట్, కొంచెం ఆయిల్ వేసి వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. మనం ఇందాక ఫ్రిడ్జ్లో పెట్టాం కదా మటన్ని, ఆ మటన్ తీసి మళ్ళీ కొంచెం పుదీనా, కొత్తిమీర, లెమన్ అండ్ సాల్ట్, కొంచెం మళ్ళీ మసాలాలు వేసి కలుపుకోవాలి. బాగా కలుపుకొని మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇంగ్రీడియంట్ ఏంటంటే ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అండి. ఇవి టేస్ట్కి టేస్ట్, డెకరేషన్కి డెకరేషన్ చాలా బాగుంటుందండి. ఇలా ఇవి కూడా మ్యారినేట్ చేసుకున్న దాంట్లో వాటి ఆయిల్ అండ్ ఆనియన్స్ కూడా వేసి కలుపుకొని కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అంతకంటే ఎక్కువ అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి వాటర్ బాయిల్ అయిపోయాయండి. మనం రైస్ వేసుకుందాం. రైస్ వేసుకోవాలి, జాగ్రత్తగా వేసుకోవాలి, మీద పడుతూ ఉంటే చిందుతూ. సో రైస్ అన్నీ వేసుకున్నాక ఇలా కుక్కర్లోకి తీసుకొని సిక్స్ విజిల్స్ రానియాలి. సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే చాలండి, మటన్ ఎక్కువ అవసరం లేదు. రైస్ రైస్ కూడా సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయిందండి. సో మనం ఇలా చిల్లులు గిన్నెలోకి తీసుకోవాలి, జాగ్రత్తగా ఉడగట్టుకోవాలి. మనం నలిపి చూస్తే సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే చాలు, లేకపోతే మెత్తగా అయిపోతుంది. నెక్స్ట్ బిర్యానీ కోసం ఒక బౌల్, ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో అడుగును మొత్తం నెయ్యి అయినా లేకపోతే నూనె అయినా ఏదైనా ఇట్లా మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఇట్లా స్ప్రెడ్ చేయడం వల్ల మాడకుండా ఉంటుంది బిర్యానీ అనేది. కుక్ అయిన మటన్ మొత్తం ఇలా మొత్తం మటన్ మొత్తం అందులో వేసుకోవాలి. మటన్ వేసుకున్న సెవెంటీ పర్సెంట్ కుక్ ఉంది కదా రైస్, ఆ రైస్ని కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. లేయర్స్ లాగా ఫామ్ చేసుకొని వేయాలి అంతే. ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర ఇలా అన్నీ మనం వేసుకొని రైస్ వేసుకోవాలి. రైస్ని కూడా మొత్తం నీట్గా గిన్నె మొత్తం బాగా స్ప్రెడ్ అయ్యేలాగా మొత్తం గిన్నె గంటెతో స్ప్రెడ్ చేయాలి రైస్ అంతా నీట్గా. రైసు ఎందుకంటే మటన్ వేడిగా ఉంటుంది, రైస్ వేడిగా ఉంటుంది, సో చేతులు కాలే ఇబ్బంది అవుతుంది. సో ఇట్లా చిన్నగా లేట్ అయినా పర్లేదు, చిన్నగా ఇలా వన్ బై వన్ గంటతో నీట్గా ఇట్లా స్ప్రెడ్ చేసుకొని మటన్ రైస్ అంతా మళ్ళీ పైన ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర ఇవి ఇవన్నీ మళ్ళీ డెకరేషన్ లాగా వేసుకోవాలి. మేము కొంచెం ముందే దాన్ని లిక్విడ్ ఉందండి మటన్ది, అది కూడా పైన వేయడం వల్ల కలర్ఫుల్గా వచ్చింది బాగా చెప్తున్నానండి. అది మటన్ సూప్ అన్నమాట. ఇది బిర్యానీ ఇంకా ఒక టెన్ మినిట్స్, ఒక ఫార్టీ మినిట్స్ అయితే బిర్యానీ మనకి రెడీ అయిపోతుంది. తర్వాత నెయ్యి కూడా ఇలా మంచిగా వేసుకోవాలన్నమాట, ఎందుకంటే అడుగున మనం ఏమి వేయలేదు కదా ఆయిల్ అవి ఎక్కువ. సో పైన వేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి, కానీ ఈ గిన్నె పెట్టుకోవాలి. ఫార్టీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. వెయిట్ ఉండడం కోసం అవి పెట్టేసామన్నమాట మేము. Completed my biryani ready, yummy yummy dum biryani ready. Restaurant స్టైల్లో ఇంట్లోనే ఈజీగా చేసుకోండి, హెల్తీగా తినండి. బయట ఫుడ్ని చాలా వరకు అవాయిడ్ చేయండి. Please like, share, subscribe my channel. కలుద్దాం, బాయ్.
వావ్, మస్తుంది కలర్ ఇందులో అయితే.